కోల్పోయి ఉన్నారు అంటే ఇప్పుడు మనం ఈ సంవత్సరంలో ఉన్నాం కదా, రేపు నూతన నూతన సంవత్సరం అడుగు పెడతాం కదా, ఈ సంవత్సరంలో మనం ఏమేమైతే కోల్పోయామో అవన్నీ మళ్ళీ తిరిగి దక్కించుకోవాలి అనుకున్నా సరే, లేదా మనం కలిగి ఉన్న మంచి లక్షణాలు అవన్నీ అలాగే కలిగి ఉండి ఇంకా దేవుని దగ్గర నుంచి దేవుణ్ణి పొందుకోవాలన్నా సరే మనం ఈ లక్షణం కలిగి ఉండాలి. ఏ లక్షణం అది?
విశ్వాసం.
విశ్వాసం అనేది మనం కలిగి ఉంటే పోగొట్టుకుని దక్కించుకుంటాము. అర్థమవుతుందా? అలాగునే ఇంకా దేవుని దగ్గర నుంచి నూతనమైనవి కూడా పొందుకోగలుగుతాము.
పొందుకో.
ఎప్పుడు ఈ పని జరిగిద్ది అంటే విశ్వాసం అనేది మనం కలిగి ఉన్నప్పుడు జరిగిద్ది.
ఆమేన్.
కాబట్టి నూతన సంవత్సరంలో అడుగుపెడుతున్న మనందరి జీవితాలలో కూడా ప్రభు కార్యం చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవుడు కార్యం చేయాలి అన్నా సరే మనం విశ్వాసము కలిగి దేవుని మీద ఆధారపడే వ్యక్తులమై ఉండాలి.
ఉండాలి.
అప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితాలలో కార్యాలు చేయగలుగుతాడు. వాక్యంలో ఒక మాట ఉంటుంది, ఏమనంటే అబ్రహాము అనే వ్యక్తి ఉన్నాడండి. అబ్రహాము భార్య ఒకానొక సమయంలో ఓ రాజు రాజుగారి దగ్గరికి రాజు వచ్చి రాజుగారి భటులు వచ్చి తీసుకెళ్తారు ఆమెని. ఎందుకు అంటే ఆమె సౌందర్యవతి అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు అసలు ఆ పరిస్థితి వచ్చిందంటే అబ్రహాముతో దేవుడు మాట్లాడినప్పుడు దేవుని మాట వినడు అబ్రహాం. ఎట్లాగంటే లోతు అబ్రహాం ఇద్దరు వేరైనప్పుడు లోతు ఒకవైపు వెళ్ళిపోతాడు. అబ్రహాము కనులెత్తి దేవుని వైపు చూసినప్పుడు ఈ అబ్రహాముతో దేవుడు మాట్లాడతాడు. ఏమన్నా తెలుసా? ఏమనంటే నీవెక్కడే ఉండు, నేను నిన్ను కుడి ఎడమకి విస్తరింప చేస్తాను, ఇక్కడే నేను దీవిస్తాను, నేను ఆశీర్వదిస్తాను అని మాట్లాడినప్పుడు అబ్రహాము అక్కడే ఉండకుండా, దేవుని మాట అక్కడే ఉండకుండా అక్కడ నుంచి మళ్ళీ వేరే ప్రాంతానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ఇతడి భార్య వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. అప్పుడైతే వాస్తవానికి ఇది విశ్వాసం కోల్పోయే సందర్భం, అవునా కదా? ఆయన అప్పటికీ కూడా అబ్రహాం ఏం చేశాడంటే విశ్వాసాన్ని కోల్పోలేదు, విశ్వాసం కలిగి ఉన్నాడు కనుక మరలా తన భార్య తన దగ్గరికి నడిపించబడింది. అట్లాగనే ఇంకో సమయంలో ఈ యొక్క అబ్రహాము కొడుకునే దేవుడు బలియమని చెప్తాడు. ఇది కూడా విశ్వాసం కోల్పోయే పరిస్థితి, అవునా కదా? మన కొడుకు రేపు పొద్దుటికల్లా మరణిస్తాడు అంటే మన పరిస్థితి ఎలా ఉండేది? దేవుడు ఉన్నాడా? ఉంటే ఏం చేస్తున్నాడు? అసలు దేవుడే ఉంటే ఇలా జరిగిద్దా అని మాట్లాడతాం, మాట్లాడమా?
మాట్లాడు.
కానీ మన విశ్వాసం కలిగి ఉంటే ఆ మరణ దినాలు కూడా దేవుడు తొలగించి జీవముగా మార్చగలుగుతాడు. ఈ విశ్వాసం అనేది మనలో లేనప్పుడు మన జీవితంలో దేవుడు కార్యం చేయలేడు. ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా కార్యాలు పొందుకోలేకపోవడానికి ఇది ఒక కారణం, అవునా? ప్రార్థించే వాళ్ళంట అడిగినవన్నీ పొంది ఉన్నామని నమ్మాలి. నమ్మని యెడల మీరు అడిగినవన్నీ కూడా మీరు పొందుకోగలుగుతారు.
పొందుకో.
నమ్మకపోతే, విశ్వాసం లేకపోతే నువ్వెంత ప్రార్థించినా ఏమి ప్రయోజనము ఉండదు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఇంకా ఎట్లా విశ్వాసం కోల్పోయే సందర్భాలు చూస్తే చాలా మంది అండి, చాలా మంది ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు వాళ్ళ విశ్వాసాన్ని కోల్పోకుండా గట్టిగా పట్టుకున్నారు కనుకనే వాళ్ళు మరలా దీవించబడటం జరిగింది. యోబు భక్తుడు ఉన్నాడు. యోబు భక్తుడి గురించి మనందరికీ తెలిసిందే, అవునా? అతడు ఎంత కోల్పోయాడంటే సర్వస్వం కోల్పోయాడని చెప్పుకోవాలి, అవునా? బిడ్డలను కోల్పోయాడు, తనకున్న యావదాస్తిని కోల్పోయాడు, తనకున్న ఆరోగ్యాన్ని కోల్పోయాడు. ఇన్ని కోల్పోయినప్పటికీ కూడా అతడు ఒక్క విశ్వాసం అనే ఈ యొక్క మంచి లక్షణం మాత్రం కలిగి ఉన్నాడు.